వీటికి మాటలు రావు, కానీ మన హృదయాలను తాకే మౌనం ఉంది. మనిషిలా కడుపు నిండా తినే అవకాశం లేదు, అయినా సమస్త మానవాళి కడుపు నింపేందుకు జీవితాంతం శ్రమిస్తూ ఉంటాయి. అవి మనల్ని ఏమీ అడగవు, కానీ ఎంతో ఇస్తాయి. మన బిడ్డలకు పాలు, పెరుగు, పంటలకు సహజమైన ఎరువును, భూమికి అంతులేని సారాన్ని. ఈ మూగజీవుల రక్షణకు మనకు ఒక అవకాశం ఉంది. ఎనిమిది వేల గోవుల భవిష్యత్ ఆధారపడిన కామధేను గోశాలకు మీ చిన్న సహాయం కావాలి. వేలాది జీవులకు అది పెద్ద ఆశగా మారుతుంది.
జై గోమాత. సద్గురు సమర్థనారాయణ ఆశ్రమ, జియాగూడ, హైదరాబాద్. ఇది ఈ క్షేత్రము. ఇక్కడ సుమారు నాలుగు శతాబ్దాలుగా ఉన్నటువంటి ఆశ్రమంలో మహనీయులు దీన్నంతా నిర్మాణం చేసి సురక్షితంగా ఈరోజు సద్గురు సమర్థ నారాయణ ఆశ్రమంగా ఖ్యాతి చెందినటువంటి మహాక్షేత్రం ఇది. జియాగూడ ముచుకుంద అంటే మూసీ రివర్ ఒడ్డున పురానాపూల్కు అత్తాపూర్కు మధ్యలో నది ఒడ్డున ఉన్నటువంటి క్షేత్రం. ప్రముఖంగా ఏంటంటే ఇది Animal Welfare Board of India ఏదైతే బోర్డు నిర్మాణం చేయడం జరిగిందో, వెల్ఫేర్ బోర్డు, దాని యొక్క రికగ్నిషన్ చెందినటువంటి క్షేత్రం. అందువలన ఇటీవల ఒక నలభై సంవత్సరాలుగా సమాజానికి ఈ విషయాన్ని తెలియజేస్తూ రోడ్డు రోడ్డున జరిగేటటువంటి దీని యొక్క చట్టానికి విరుద్ధమైనటువంటి వ్యాపారము, హింస, దీన్ని ఆపడానికి జనచైతన్యానికి కలిగిస్తూ కాపాడబడినటువంటివి పోలీస్ ద్వారా కానీ, సర్కారు యొక్క వేరు వేరు ఉన్నటువంటి మినిస్ట్రీసు డిపార్ట్మెంట్ ద్వారా పట్టుబడినటువంటివి కానీ, సేవా బృందం తెచ్చినటువంటి కానీ సురక్షితంగా నిత్య కార్యక్రమాలకి ఇక్కడ తీ తీసుకురావడం జరుగుతుంది. ప్రత్యక్షంగా ఈరోజు ఇక్కడ సుమారు దగ్గర దగ్గర ఎనిమిది వేలకు గోవులు ఉండడం, పోలీస్ వర్గం సేఫ్ కస్టడీ అడుగుతూ ఉంటుంది. చట్టబద్ధంగా కోర్టు, అది మ్యాజిస్టేరియల్ కోర్టు కావచ్చు, సెషన్స్ కోర్టు కావచ్చు, హైకోర్టు కావచ్చు, వారు కూడా ఆ సహాయం అడుగుతూ ఉంటారు. ఆ కార్యక్రమం ఇక్కడ నిత్యం జరుగుతూ ఉంటుంది. ఏవైతే గాయాలతో వచ్చినటువంటి, కుపోషితంగా వచ్చిన, పోషణ లేకుండా ఉన్నటువంటి వయసు అయినటువంటి వాటికి ప్రత్యక్షంగా ఇక్కడ వెటర్నరీ డాక్టర్లు ఉన్నారు. కొంత సీనియర్ డాక్టర్స్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా సహాయానికి రావడం జరుగుతూ ఉంటుంది. వాటికి కావాల్సిన ఉపచారం ఏదైతే వెటర్నరీ పరంగా ఉందో అది పరిపూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. అన్నిటికన్నా పెద్ద విషయం ఏంటంటే భారతదేశంలో, బహుశా ఏషియా మొత్తంలో కూడా అని అనుకోవచ్చు, పోషణ లేకుండానే అవి బాధపడుతున్నాయి. రైతు రకరకాల సామాజిక పరిస్థితులు ఎదుర్కొంటూ భయపడి అవి ఈ విధంగా హింసకు పాలై కాపాడబడేటటువంటి సాక్షాత్కారం మనకు గోశాల జరుగుతుంది. కనుక ప్రతిరోజు వేలాది గోవులకు, తమరందరికీ ఆశ్చర్యం కావచ్చు, ఇది సుమారు వంద టన్నులు పైమాటే, అంటే లక్ష కేజీల ఆహారం ప్రొద్దునటు ఒక యాభై వేల అరవై వేల కేజీలు, మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు మళ్ళీ యాభై అరవై కేజీల ఆహారం వాటికి అందియాల్సినటువంటి అవసరం ఉంది. అందువల్ల ఇది ఒక పెద్ద ఛాలెంజ్తో కూడుకున్నటువంటిది, పరీక్షతో కూడుకున్నటువంటిది. ప్రతిరోజు పెద్ద ఎత్తున ఆహారం అవసరం, లారీలలో తరలించాలి కనుక వంద టన్నులు పైమాటే. మళ్ళీ కూడా ప్రతిరోజు వచ్చేటటువంటి అధిక సంఖ్య కూడా మళ్ళీ కొత్త ఏర్పాట్లు చేయాలి కనుక ఇది ప్రతిరోజు చింతనా విషయం. ఆహారము, కేర్ అండ్ మెయింటెనెన్స్తో పాటు దానికి కావాల్సిన వెటర్నరీ సదుపాయాలు, ఔషధి, అదొక బృహత్ కార్యక్రమం. పచ్చిగడ్డి మనకు ఇక్కడ భగవద్ అనుగ్రహంతో రెండున్నర మూడు రూపాయల నుంచి ఎండుగడ్డి ఆరు నుండి ఎనిమిది రూపాయల వరకు అనుకుంటే సుమారుగా మూడున్నర లక్షల నుంచి నాలుగు లక్షల సరిపడే ఆహారం మనం ప్రతిరోజు కొనుగోలు చేసి తీసుకురావాల్సిన అవసరం ఉంది. అది కూడా మనం మాయానగరపు నడిబడ్డు మధ్యలో ఉన్నాం కనుక కొండకు తోలామనో, ఏటికి వెళ్ళాయనో, నది తీరానికి వెళ్ళాయనో, పొలం తిరిగి వస్తాయనో, కోతలయ్యాని ఇలాంటివేవి మనకు అందుబాటులో ఉండవు కనుక ప్రతిదీ తీసుకుని వచ్చి సద్వినియోగపరచాలి. అందువల్ల ఇది ఒక బృహత్ కార్యక్రమం. ఈ యొక్క ప్రయత్నంలో తమరితో హృదయపూర్వకంగా ప్రార్థన ఏంటంటే అందరూ కూడా ఈ జరుగు సేవా కైంకర్యాన్ని గమనించి విషయాల్ని తెలుసుకుని రోజువారీ జరిగేటటువంటి ఈ అంశాన్ని అనంతకాలం వరకు భద్రపరచడానికి మీరందరూ కూడా దీనిలో సహభాగం ఉండాలి, మీరు సేవను అందించాలి. దీనికి రకరకాల సేవలతో మీరు గ్రాసాన్ని మీరు అందించవచ్చు. దీనిలో జరిగేటటువంటి అధిక వివరాల గురించి కానీ మీరు తెలుసుకోవడానికి నేను చెప్పబోయే నంబరు మీరు రాసుకోవచ్చు. మొదటి mobile number seven zero one three seven double one three one seven, seven zero one three seven double one three one seven. రెండో నంబర్ వచ్చేసి nine two nine six three five eight six three zero, nine two nine six three five eight six three zero. ఈ నంబర్కు మీరు విషయాలు తెలుసుకోవచ్చు. జయ గోమాత.